హలో ఫ్రెండ్స్, ఈరోజు Telangana special sarvapindi ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్ టైంలో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినే రెసిపీ. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది నాకు మా అమ్మ చెప్పిందండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. అండ్ ఒక టూ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ శనగపప్పు, ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు chilli powder and one teaspoon salt. Salt అనేది రుచికి తగ్గట్టు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీరా వేసుకొని కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఈ పిండి అంతా తడుపుకోవాలి. ఇలా పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక మందపాటి ప్యాన్ అయినా కడాయి అయినా ఏమైనా తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ సైజులో ఒక పిండి ముద్దలా చేసుకొని తీసుకొని ఈ పిండి ముద్దను మనము ఆయిల్ పోసుకున్న ప్యాన్లో ఈ విధంగా ఫింగర్స్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ అంతా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం పలసగా ప్రెస్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుండి కరకరలాడుతుంది. సర్వపిండి అనేది రెండు వైపులా బాగా కాలుతుంది. ఈ విధంగా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యి సర్వపిండి అనేది రెండు వైపులా బాగా ఫ్రై అవుతుంది. దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేసి ఉంచాలి. ఈ పైన మూత పెట్టడం వల్ల చూడండి పైన కూడా బాగా ఉడుకుతుంది. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఈ ప్యాన్ను అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు కాల్చుకుంటే మన సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడిగా తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. చూడండి రెడీ అయిపోయింది మన సర్వపిండి. ఈ విధంగానే వేడివేడిగా ఇవ్వండి, టేస్ట్కి ఫిదా అవ్వాల్సిందే. మీ అత్తయ్య వాళ్ళకి చేసి పెడితే మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇలానే చేసి అని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడిగి మరీ తింటారు. టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది Telangana special. పల్లెటూరులో అయితే ఇది బాగా చేసుకునే రెసిపీ. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తను ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.